పరవాడ భవిత కేంద్రం నందు ప్రపంచ లూయిస్ బ్రెయిలీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా అంధుల సమైక్య ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు ఎస్ అర్జున్రావు ఇచ్చేసి లూయిస్ బ్రెయిలీ యొక్క చరిత్రను వివరించారు. మండల విద్యాశాఖ అధికారి 2 సాయి శైలజ మాట్లాడుతూ సమగ్ర శిక్ష వారు అందిస్తున్న కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వెల్లువలి ఫౌండేషన్ వారు దివ్యాంగులకు స్టేషనరీ ఐటమ్స్ అందజేయడం జరిగింది. భవిత ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, దివ్యాంగులు లూయిస్ బ్రెయిలీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం టి భాస్కర్రావు దంపతుల భోజన సదుపాయ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ 2 సాయి శైలజ, అంధుల సమైక్య ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు S Sajjanrao, Velluvali foundation founder Raviraju, treasurer Ravikumar, Velluvali mediator, Velluvali Johnson కుటుంబ సభ్యులు మరియు దివ్యాంగులు, వారి తల్లిదండ్రులు, భవిత ఉపాధ్యాయులు కుమారి, శ్రీనివాస్ పాల్గొన్నారు.
చేసిన ఎంఈఓ గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన మేడం కుమారి మేడం గారికి, అలాగే జాన్సన్ గారికి, ఇంకొక ఆయన రవిరాజ్ గారికి, అందరికీ కూడా లూయిస్ బ్రెయిలీ 216 జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్రెయిలీ గురించి దాదాపుగా ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళకైతే తెలుగు, ఇంగ్లీష్, ఇది లూయిస్ బ్రెయిలీ గురించి కూడా పాఠం ఉంటుంది. బ్రెయిలీ లేకపోతే ఈరోజు అంధుడుగా నేను కానీ ఎవరైనా కానీ ఈ విధంగా మీతో మాట్లాడుతున్నామంటే ఆయనే. అనేక మంది ఉద్యోగాలు చేస్తున్నారు. నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాను. కలెక్టర్ స్థాయికి వెళ్ళారంటే నిజంగా అంధులకి ఆయన దేవుడి తర్వాత దేవుడు, ప్రపంచంలోనే గొప్ప వ్యక్తిగా లూయిస్ బ్రెయిల్ కొనియాడబడుతున్నారండి. ప్యారిస్ దేశంలో అతను 1952 100వ వర్ధంతి సందర్భంగా వారు పూజించే దేవతల వల్ల వరుసలోనే మన లూయిస్ బ్రెయిల్ ఉన్నారండి. లూయిస్ బ్రెయిల్ గారు ఉన్నారంటే అంటే ఆ దేశానికే దేవుడిగా వారు పెట్టారంటే ఈ ప్రపంచానికే ఆయన అంధుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారండి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎవరు జరిపించినా వాళ్ళు ధన్యులే. కాబట్టి నన్ను చాలాసార్లు ఈ కార్యక్రమాన్ని పిలిచి ఇంతగా మీ అందరి మధ్య నాకు ఇచ్చిన ఈ యొక్క మంచి అవకాశాన్ని బట్టి మేడం గారికి, ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులకి అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.